అసలు దేవుని పనికి ఏమన్నా సమయాన్ని ఇచ్చావా? అడుగుతున్నాను. ఆదివారం ఇవ్వడమే మనకు ఒళ్ళు బతుకు, పైగా ప్రత్యేకించి దేవునికి సమయాన్ని ఇవ్వడం అంటే పని కోసం ఏమని ఇచ్చావు? ఒకవేళ అడుగుతున్నాను ఈ ప్రశ్న నీ గుండెల్లో మళ్ళీ నేను పొడిస్తే, మళ్ళీ నేను చెప్తున్నాను, నువ్వెవ్వరికి చెప్పుకో, దేవుని దగ్గర ఒప్పుకో. ప్రభువా, ఈ ఏడాది అసలు నీ పని కోసమా, నా పనుల కోసమే, నా సెల్ఫ్ కోసమే బతికాను తప్ప ఈ 23లో అసలు నీ పని ఏం చేశాను ప్రభువా అని నీకు మనసు పని చేస్తే ఒప్పుకో. ఎందుకంటే 300 సంవత్సరాలు బతికిన, 1000 ఏళ్ళు లోపు బతికిన భక్తులు ప్రతి సంవత్సరాన్ని దేవుని కొరకు ఉపయోగించారంట. వాళ్ళకి స్టేట్మెంట్ ఇచ్చారు, మనకు చాలా దూరం అయిపోయే స్టేట్మెంట్ అది. మేము భోజనం చేసినాను, పానీయం చేసినాను, ప్రభువా నీకు మహిమార్థంగానే చేస్తానన్నారు. నేను అడుగుతున్నాను, ఈ ఏడాదిలో మరి ఎన్ని భోజనాలకు వెళ్ళావో నీకే తెలియాలి. ఈ ఏడాదిలో మరి ఎన్ని పార్టీలకు వెళ్ళావో నీకే తెలియాలి. ఈ ఏడాదిలో ఎన్ని ఫంక్షన్లకు వెళ్ళావో నీకే తెలియాలి. ఈ ఏడాదిలో నువ్వు పనికి మాలిన ప్రతి విషయానికి టైం ఇచ్చావు. ఈ ఏడాదిలో దేవుని పనికి నువ్వు నేను టైం ఇచ్చాము లేదో కాస్తంత చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా మనకు. నెక్స్ట్, ఈ సంవత్సరం మళ్ళీ చెప్తున్నాను, ఈ సంవత్సరం దేవుడిని నమ్మి నీ రెక్కల కష్టాన్ని మెచ్చి ఎంతో కొంత డబ్బు నీకు ఇచ్చి ఉంటాడు. ఎవడో చెప్పండి, అది ఉద్యోగం రూపంలోనో, కూలి పని రూపంలోనో, ఏదో ఒక రూపంలో, లేదా సేవ రూపం, ఏ విషయాలకి ఖర్చు చేసావు? బిల్డప్లకి ఏమైనా ఖర్చు చేసావా? మళ్ళీ స్టేటస్ చూపించుకోవడానికి ఏమైనా ఖర్చు చేసావా? స్టైల్ కొట్టడానికి ఏమైనా ఖర్చు చేసావా? అరే దేవుడు నా రెక్కల కష్టాన్ని మెచ్చి నాకు ఈ ధనం ఇచ్చాడు, ఈ ధనాన్ని నేను రూపాయి రూపాయి చాలా జాగ్రత్తగా వాడాలి, ఇచ్చినోడు ఒకరోజు అడుగుతాడని ఆ ప్రశ్నే మర్చిపోయి పోజులు కొట్టుకుంటూ ఖర్చు పెట్టుకుంటూ తిరిగావా? డబ్బు తప్పు కదండి, డబ్బుని సరిగ్గా వాడకపోవడం తప్పు, గుర్తుపెట్టుకోండి. దేవుడు ఇస్తాడు. ఒకవేళ 2023లో నీకు ఇచ్చిన డబ్బు నువ్వు సరిగ్గా వాడలేదని దేవుడు అనుకుంటే, 23లో నీకు నాకు దేవుడు మళ్ళీ డబ్బులు ఇవ్వడం అవసరం అంటారా చెప్పండి. ఆర్థిక పరిస్థితుల కొరకు ప్రభువా మాకు మరలా కాస్త ఆర్థిక పరిస్థితులు బాగుపడాలని డబ్బుల కొరకు నువ్వు ప్రేయర్ చేయడానికి మనకు రైట్ ఉందా అంటున్నాను, అడుగుతున్నాను, ఉందండి. ఎందుకంటే 23లో డబ్బుల విషయంలో నమ్మకంగా లేని వాళ్ళు 24లో మళ్ళీ డబ్బులు ఈ ప్రభువా అని అడగడానికి మనకు రైట్ హక్కు ఉందా అంటున్నాను.
లేదు, రైట్స్ లేవు మనకి. ఎందుకంటే 23లో ఆయన ఇచ్చిన డబ్బుల్ని నీ ఇంట్లో నీ వ్యక్తిగతంగా నువ్వేం చేసావో నీకే తెలియాలి. నెక్స్ట్ మళ్ళీ అడుగుతున్నాను, దేవుడు నీకు ఇస్తే ఇతరులకి నువ్వేమన్నా నీ దగ్గర ఉన్న డబ్బుతో ఏమన్నా సహాయం చేసావా లేదా? ఈ ప్రశ్న కొంచెం బాగా అండి. ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుని వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ మంచితనాన్ని ఏమన్నా నెగ్లెక్ట్ తీసుకుని వాళ్ళ డబ్బులు ఇంకా నీ దగ్గరే పెట్టుకున్నావా? జాగ్రత్త, అప్పులు ఎవరికైనా ఉంటాయి, ప్రశ్నించుకోండి. బ్యాంకులకు ఉంటే తర్వాత విషయం, నేను బ్యాంకులు కూడా అడగట్లేదు. నైబర్స్, నువ్వు ఇతరుల దగ్గర డబ్బు తీసుకుని వారి ధనము నీ దగ్గర ఇన్ని రోజులు ఉంచుకొని వారి ధనాన్ని తీసుకుని మరలా ఇవ్వాలని తెలిసినా ఇచ్చేద్దాంలే అని లైట్గా ఏమని తీసుకుంటున్నావా? వాళ్ళు అడగడం లేదు కాబట్టి లోకు కట్టావా? నేను అడుగుతున్నాను, పొరుగువానిది ఆశించొద్దన్న ఆ ఆజ్ఞ ఈ జోన్లో నీకు అస్సలు గుర్తు రాలేదా? 23లో ఇతరుల డబ్బు విషయంలో నువ్వేం చేసావు? ఈ ప్రశ్నలు మీకు ఎలా ఉన్నాయో నాకు తెలియదు, కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. దేవుని దయవల్ల నేను ఎవరికి అప్పులేనదో సంతోషం, నాకే అప్పులు ఉన్నారు. ఒకవేళ వాళ్ళు చూస్తే లైవ్లో మీకు మనసు కలిగితే అవి దేవుడి డబ్బులు, సెమినార్ దగ్గరకు వస్తుంది, ఇచ్చేయండి. ఒకవేళ మీరు ఎవరికైనా ఉంటే మీకు చెప్తున్నాను, మీకు ఎంత అవసరం ఉందో 100 రెట్లు వాళ్ళకి అవసరం ఉంటుంది. వాళ్ళ డబ్బులు ఎంతకంత ఇచ్చేయండి. ఎందుకంటే పొరుగోళ్ళ డబ్బు మన దగ్గర ఉండడం మంచిది కాదు. ఎందుకంటే దేవుడు మనకి ఇచ్చేవాడు కనుక ఆయన మీద ఆధారపడాలి, కానీ మనం ఇతరుల మీద ఆధారపడ్డామా సంథింగ్. మరలా ఈ ప్రశ్న కొంచెం జాగ్రత్త అండి. దేవుడు మనకు డబ్బు ఇచ్చిన తర్వాత ఎంతవరకు ఆ డబ్బుతో నమ్మకంగా ఉంటున్నాం చూస్తాడు తెలుసా ఆయన. అననీయ సిప్పోరాని చూశాడు, ఇస్కరియోతు యూదాని చూశాడు, ఎలీషా దగ్గర గెహజీని చూశాడు. మీరు చరిత్రలో మీరు చూడండి, డబ్బు చంచి ఆయనే ఇస్తాడు, డబ్బులు ఆయనే ఇస్తాడు. అది నీ ఇంట్లో అవ్వచ్చు, నీ ఉద్యోగంలో అవ్వచ్చు, అది శాలరీ అనుకుంటావో, కూలి పని అనుకుంటావో, కానుకలు సందా అనుకుంటావో, నువ్వేమనుకుంటావో, ఈ పరిచయలో నమ్మి ఇగో మీ సంఘానికి ఇది ఖర్చు పెట్టండి అని ఎవరైనా నీకు డబ్బులు ఇచ్చారో నాకు తెలియదు, కానీ ఆ డబ్బు విషయంలో నీ నమ్మకత్వం ఎలా ఉంది? ఒకవేళ నమ్మకత్వం లేకపోతే నేను చెప్తున్నాను, తిమోతి పత్రికలకి మాట ఉంది, ఏమని తెలుసా? అనేకులు ధనాన్ని ఆశించి అవివేకయుక్తమైన ఉరుల్లో పడిపోయారట. చివరికి తమ్మును తాము డబ్బు విషయంలో మోసగించుకుని ఏమైపోయారట? చచ్చిపోయారట.
కాబట్టి డబ్బుతో జాగ్రత్త. ఒకవేళ ఈ ఏడాది నీకు ఇంత డబ్బు నీ దగ్గరున్నా, ఒకవేళ ఎవరొకరు డబ్బులు నీ దగ్గరున్నా, దేవుడు నీకు డబ్బులు ఇచ్చినా, ఒకవేళ దేవుని పేరుతో, మరలా చెప్తున్నాను, ఇది దేవుడు మనకి ఇచ్చాడని జ్ఞాపకం చేసుకుని ఇతరుల పట్ల జాగ్రత్తగా ఉండి, ఇతరుల పట్ల నమ్మకంగా ఉండి, ప్రభువా ఈ డబ్బు విషయంలో నా సాక్ష్యం నేను గల్లంత చేసుకోలేదని ఈ ప్రశ్న దగ్గర నిలబడగలవా? పిచ్చి అవసరాల కొరకు పేరెంట్స్కి అబద్ధాలు చెప్పి, అవసరం లేకపోయినా ఏదో కాలేజీలో డబ్బులు అవసరమని, అవసరం లేకపోయినా ఏదో అర్జెంట్ పని మీద పడిపోయిందని, అవసరం లేకపోయినా నీ సొంత పేరెంట్స్ దగ్గర డబ్బులు తీసుకుని, నేను మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళ కళ్ళు కప్పేస్తున్నావా? నేను మళ్ళీ అడుగుతున్నాను, ఇది నేను అడుగుతాను లేదో నాకు తెలియదు, మీ పేరెంట్స్ అడుగుతారు లేదో నాకు తెలియదు, కానీ ఈ 31st దాటిన వెంటనే దేవుడు నీ ముందు పెట్టే ప్రశ్నల చిట్ట గుర్తుపెట్టుకో. మళ్ళీ 2024లో మనం దేవుడిని ఏమన్నా అడగాలి అంటే ఈ ప్రశ్నలకు ఆన్సర్ చేసి అప్పుడు అడగండి. ఈ ప్రశ్నలకు సమాధానం ఉంది ప్రభువా అని ఈ సవాళ్ళని స్వీకరిస్తే అప్పుడు అడగండి, ప్రభువా నేను నమ్మకంగానే ఉంటాను, నాకు మళ్ళీ ఇవ్వచ్చు అని అడగండి. లేకపోతే అడగకండి, ఎందుకంటే అన్నిసార్లు అడిగి దేవుని ఎదుట మరింత నేరస్తులు అవ్వడం మంచిది కాదు. నెక్స్ట్, ఎవరికైనా ఆర్థిక సహాయం చేస్తానని, చేస్తానలే అని కూడా తెప్పించుకుని టైం అంతా అయిన తర్వాత సారీ బ్రదర్ నా దగ్గర లేవని వండించుకుని కూడా లేకుండా ఎగ్గొట్టి తిరిగాను. ఈ ప్రశ్న మీకు అర్థమవుతుందా? మళ్ళీ ఎవరికైనా సహాయం చేస్తానని పర్లేదులే అని తప్పించుకుని తిరిగి కావాలని టైం అంతా వెనకాల తిప్పుకుని సాయంత్రం చేయండి, ఉదయం చేయండి, ఫోన్ చేయండి, అది చేయండి అని అడిగించుకుని అడిగించుకుని సింపుల్గా చివరికి వెళ్ళేసరికి ఏమనుకోకండి బ్రదర్ కొంచెం టైట్ అయిపోయింది అని సింపుల్గా తప్పించేసుకుని. ఒకవేళ అదే కనుకంటే ఒకరోజు నేను అన్నం అడగాను, నాకు అన్నం పెట్టావా అని ఆ రోజు అడుగుతాడు ఆయన. ఒకరోజు ఆర్థిక సహాయం అడిగాను, నాకు సహాయం చేసావని అడుగుతాడు ఆయన. ఆ తీర్పు దినాన్న ఈ ప్రశ్న అడుగుతాడు, నిన్ను నేను హెల్ప్ చేయమని అడిగాను కూడా తిప్పించుకున్నావు, నువ్వు నాకు హెల్ప్ చేయలేదని అడుగుతాడు. నువ్వెప్పుడు వచ్చావు ప్రభు అంటే దేవుడు అంటాడు, వాళ్ళు వచ్చారుగా, వాళ్ళ వెనకాల నేనే ఉన్నాను అంటాడు. ఈ ప్రశ్న నేను రాసుకున్నప్పుడు అండి నాకు నిజంగా ఎవరైనా ఉన్నారేమో అని ఒకసారి నా ప్రాణం ఉలిక్కి పడిపోయింది. బహుశా ఎవరికైనా మాట ఇచ్చి చేయలేకపోయామా అని. ఒకవేళ మీకు కూడా ఆ ధోరణి లేదా ఆ బరువైన మాట మీ హృదయాలు తాకితే, ఎవరికైనా ఒకవేళ ఇచ్చి ఈరోజు కూడా ఇవ్వకపోతే, ఒకవేళ మీ దగ్గర ఉంటే ఈరోజు ఇవ్వండి. ఈ న్యూ ఇయర్లో కనీసం వాళ్ళ ముఖం మీద చిరునవ్వు నింపండి. మాట ఏమండి బ్రదర్, మీకు చాలా కష్టాల్లో వచ్చి నేను ఇస్తున్నాను, మళ్ళీ నాకు త్వరగా ఇచ్చేయండి అని చెప్పండి. నా మాట మీకు అర్థమైందా? నెక్స్ట్ మరో మాట అడుగుతున్నాను.
ఈ ఏడాదిలో నీ నా మాట తీరు ఏమన్నా మారిందా? అలాగే ఉందా? ఏం మార్చుకోకుండా నేను ఇలాగే ఉంటానండి, మీరే మారండి లేకపోతే మానేయండి అని ఏమన్నా కొంచెం రెక్కల సమాధానాలు ఇంకా అలాగే చెప్తున్నావా? మార్చుకున్నావా? అరే ఈ మాట అంటే బాధపడతారు, దూరం అవుతారు, అరే ఈ మాట అనకూడదని అనేసిన తర్వాత ఏమన్నా ఫీల్ అయిన సందర్భాలు నీ మాటలను బట్టి ఎప్పుడన్నా అనుకున్నావా? అసలు ఆ మాట అనకపోతే ఆ తమ్ముడు దూరం అవ్వకపోదుడు, ఈ అక్క దూరం అవ్వకపోదుడు అని ఎప్పుడన్నా నీకు అనుకున్నావా? ఒకవేళ నీకు అనిపిస్తే నేను చెప్తున్నాను, నీ మాట తీరు మార్చుకోవడానికి బదులు దాన్ని కవర్ చేసి మరేం చేయమంటారు, నా మాట అలాగే ఉంటుంది అని ఏమైనా కవరింగ్ చేస్తున్నావా? ఎందుకంటే మార్పు లేని జీవితాన్ని క్రైస్తవ జీవితం అంటే బైబిల్ చెప్పండి ఒప్పుకోదు. మార్చుకోవడం అంటే డ్రెస్ కోడే కాదు, మార్చుకోవడం అంటే మన హావభావాలే కాదు, మార్చుకోవడం అంటే నువ్వు ఇతరులతో మంచిగా మాట్లాడుతున్నావు లేదా అది కూడా మార్చుకోవాలి.